సూర్యనారాయణ జన్మదినమైన రథసప్తమి పర్వదిన సందర్భాన్ని పురస్కరించుకొని స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, సప్తవాహనాలపై ఊరేగింపు కార్యక్రమం నిర్వహించినట్లు కొత్తగుళ్ళ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీరామచంద్రమూర్తి వెల్లడించారు. రథసప్తమి పర్వదినాన్ని సందర్భంగా వన్ టౌన్లోని కొత్తగుళ్ళు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీరామచంద్రమూర్తి మాట్లాడుతూ ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ జన్మదినాన్ని పురస్కరించుకొని ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించామన్నారు. స్వామివారి కృపతో శక్తి సంపదలు సకల ప్రాణులకు అందుతాయన్నారు. విశేషంగా ఏడు వాహనాలపై స్వామివారిని భక్తులు భగవన్నామ స్మరణల మధ్య సప్తవాహనాలపై ఊరేగింపు కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ఆలయ ఈవో సన్యాసరావు మాట్లాడుతూ ఆలయంలో జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో భక్తి భక్తి శ్రద్ధలతో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారన్నారు. ఆలయ ధర్మకర్త గరే సురేష్ మాట్లాడుతూ స్వామివారికి రథసప్తమి సందర్భంగా విశేష కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
రాత్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. పరమ పవిత్రమైనటువంటి రథసప్తమి మహాపర్వడి పుణ్యకాలంలో ఇవాళ రోజున సకల జనులందరికీ కూడా ప్రత్యక్ష సూర్యనారాయణుడైనటువంటి ఆయన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇవాళ మనందరికీ కూడా సకల జీవులకి, ప్రాణులకి, సకల లోకాలకి కూడా ప్రధానమైనటువంటి ఆరాధ్యుడు మనకి సూర్య భగవానుడు. ప్రత్యక్షంగా కనిపించేటువంటి ఆయన. మిగతా దేవతలు ఎవరు కనిపించినా కనపడకపోయినా సూర్య భగవానుడు మనకి ప్రత్యక్షంగా మన కళ్ళకి గోచరం అవుతాడు. ఆయన ఎట్లాంటి వాడయ్యా అంటే ఐశ్వర్యాన్ని ఇవ్వగలడు. దానికి నిదర్శనం ఏమిటయ్యా అంటే ధర్మరాజు ఆ, మనకి ధర్మరాజు అరణ్యవాసం చేసేటప్పుడు ఆకలితో బాధపడుతుంటే తన వాళ్ళందరినీ ఆశ్రయించిన వాళ్ళందరినీ కూడా భోజనం పెట్టలేని స్థితిలో ఉంటే సూర్యుని ఆరాధన చేసి అక్షయ పాత్ర భగవంతుని వల్ల అనుగ్రహంగా పొందుతాడు. దానివల్ల ఆ అక్షయ పాత్ర వల్ల ఎంతమంది, ఎన్ని లక్షల మంది, వేల మంది వచ్చినా సరే వాళ్ళందరికీ కూడా ఆ అక్షయ పాత్రలోంచి భోజనం వచ్చేటట్లుగా సూర్యుని యొక్క అనుగ్రహంతో ధర్మరాజు అరణ్యవాసంలో కూడా వాడిన ధర్మాన్ని తప్పకుండా తన ఆశ్రయించినటువంటి వాళ్ళందరికీ కూడా భోజనాన్ని పెట్టాడు. అది సూర్య భగవానుడి వల్లనే జరిగింది అంతా కూడా. అట్లాగే సత్యభామాదేవి తండ్రి అయినటువంటి ఆయన సూర్యుని ఆరాధన, సాత్రాజిత్తు సూర్యుని ఆరాధన చేసి శమంతకమణిని వరప్రసాదంగా పొందాడు. దానివల్ల రోజుకి వంద అక్షౌహిణీల ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి అనుగ్రహం అంతా కూడా ఆ మణికి ఉంటుందన్నమాట. అట్లాగా సూర్య ఆరాధన చేయటం వల్ల సత్రాజిత్తు ఐశ్వర్యంతో తొలతూగాడు. వాళ్ళ అమ్మాయిని కృష్ణుడికి ఇచ్చి వివాహం చేశాడు. అంతేకాకుండా త్రేతాయుగంలో రాములు వారు రావణాసురుడితో యుద్ధం చేస్తూ ఆ యుద్ధంలో రాములు వారు అరిసి సూర్య ఆరాధన ఉపదేశం చేశాడు. ఆదిత్య హృదయాన్ని అగస్త్యుల వారు రాములు వారికి ఉపదేశం చేశాడు. ఈ రోజున మనం అందరం కూడా పారాయణ చేస్తున్నాం. ఆ ఆదిత్య హృదయం సాక్షాత్తు అగస్త్యుల వారు రాములు వారికి ఉపదేశం చేశారు. అది ఎప్పుడైతే ఉపదేశం చేయంగానే అప్పుడు రాములు వారికి శక్తి వచ్చింది, ధర్మాన్ని రక్షించగలిగేటువంటి ఆయనకి ధైర్యం వచ్చింది సూర్యుని ఆరాధన చేయటం వల్ల. సాక్షాత్తు నారాయణుడు రాములు వారు అయినా సరే మానవావతారంగా ఉన్నాడు కాబట్టి ధర్మ ఆచరణ చేసేటప్పుడు తన యొక్క శక్తిని ప్రదర్శన చేయకూడదు. అందుకని సూర్య భగవానుడి ద్వారా ఆ శక్తిని పొందాడు. దానివల్ల ధర్మంగా అంటే రాముల వారి వల్ల పరుల యొక్క భార్యలను కానీ, పరుల యొక్క ఆస్తులను కానీ, ఐశ్వర్యాన్ని కానీ అపహరించటం అంటే జితేంద్రియం కావాలి. అది ఉంటే గాని సూర్య భగవాను యొక్క అనుగ్రహం కలగదు మనకి. ఇంద్రియాలను జయించాలి. మనకి దేని మీద ఆశ ఉండకూడదు, దేని మీద వ్యామోహం ఉండకూడదు. కామము, క్రోధము, లోభము, మాత్సర్యము, రావణాసురున్న లక్షణాలన్నీ అవే కదండి, అవలక్షణాలన్నీ కూడా. ఆ అవలక్షణాలు ఎవరైతే ఉంటారో రావణాసురులాగా హతమైపోతారు. రాములు వారు జితేంద్రుడు. అందుకనే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం వల్ల శక్తి కలిగింది. ధర్మంతో అధర్మాన్ని జయగల జయించగలిగేటువంటి శక్తి ఆయనకు కలిగింది. రావణాసురుడితో యుద్ధం చేసి అలసిపోయాడు రాములు వారు.
అట్లాంటి ఆయనకు కూడా శక్తి కావాల్సి వచ్చింది. అట్లాంటి శక్తిని ఒక్క ఆదిత్య భగవానుడి వల్లనే, సూర్యనారాయణుడి వల్లనే రాముల వారికి వచ్చి ధర్మాన్ని ప్రతిష్టాపన చేశాడు. అంతేకాకుండా కృష్ణుడి యొక్క కుమారుడు సాంబుడు అనేటువంటి ఆయన ఉన్నాడు. ఆయనకి కుష్టి వ్యాధి వస్తుంది. కుష్టి వ్యాధి వస్తే అప్పుడు ఆయన సూర్య ఉపాసన చేస్తాడు. సూర్య ఉపాసన చేయటం వల్ల ఆ వ్యాధిని తొలగించుకుంటాడు. అంటే మనకి పురాణాల్లో జరిగినటువంటి ఈ ఘటనలన్నీ వల్ల ఏమిటి అంటే మనం ధర్మ ఆచరణతో ఉంటే సూర్య భగవాన్ని ఎవరైతే భక్తితో శ్రద్ధతో ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ ముందు ఆయుష్ వస్తుంది, తర్వాత ఆరోగ్యం వస్తుంది, ఆ తర్వాత ఐశ్వర్యం వస్తుంది. ఇవన్నీ కూడా ఇవ్వగలిగే శక్తి ఒక్క సూర్య భగవానుడికి ఉంది. అందుకని మనం చేయాల్సిందే అంటే కామక్రోధ లోభాలన్నీ కూడా మనం అత్యాశ పోకూడదు. దేనికి కూడా, దేన్ని కూడా అతిగా మనం అడుకోకూడదు అనమాట. ఏది అది అతిగా ఉన్నావో దానివల్ల మనకి అనర్థం కలుగుతుంది. అందుకని పరమాత్మ అయినటువంటి సూర్య భగవాన్ని ఇవాళ రోజున ఆయన్ని ఎవరైతే భక్తితో శ్రద్ధతో ఆరాధిస్తారో వాళ్ళందరికీ కూడా ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యం ఇవన్నీ కూడా ఆ పరమాత్మ యొక్క అనుగ్రహంతో మనందరికీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. అందుకని స్వామి యొక్క ఆ రథసప్తమి సందర్భంగా దానితో పాటు మన యొక్క పెరుమాళ్ళైనటువంటి శ్రీమన్నారాయణుని కూడా తెల్లవారుజామునే పంచామృతాలతో అభిషేకం చేసి ఆయనకి సప్త వాహనాలు ప్రీతిగా సూర్య వాహనంతో, సూర్యప్రభా వాహనంతో మొదలయ్యి రాత్రిపూట చంద్రప్రభ వాహనం దాకా ఏడు వాహనాల్ని కూడా మనం భక్తుల యొక్క ద్రవ్య సహాయంతో, ఆలయ యాజమాన్యం యొక్క సౌకర్యంతో, సహాయాలతో అందరూ కూడా చాలా సంవత్సరాల నుంచి మన వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో అందరూ నిర్వహించుకుంటారు. భక్తులందరూ కూడా పాల్గొని ఈ ఉత్సవాల్లో స్వామిని సేవించుకొని వాళ్ళందరూ కూడా ధన్యమవుతున్నారు. కాబట్టి ఇవాళ పవిత్రమైనటువంటి ఇవాళ రోజున ఎవరైతే పరమాత్మ అయినటువంటి సూర్యనారాయణ మూర్తిని పురస్కరించుకొని పరమాత్ముడైనటువంటి నారాయణ్ణి కూడా అర్చన చేస్తారో వాళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, భోగ భాగ్యాలు అన్నీ కూడా సమకూరుతాయి. జై శ్రీమన్నారాయణ.
జై జై నారాయణ. ప్రత్యక్ష దైవ దైవమైనటువంటి సూర్య భగవానుడు జన్మదిన సందర్భంగా మనం రథసప్తమి వేడుకలు నిర్వహించుకుంటున్నాం. అతి పురాతనమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ గర్రే సురేష్ గారు ప్రతి సంవత్సరం కూడా ఈ సప్తవాహన సేవని నిర్వహించడానికి వేరే పెద్ద దేవాలయాల్లో చూసి అక్కడి నుంచి క- ఆయనే కంటిన్యూ చేస్తున్నారు. దీంట్లో పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా ఆ సూర్య భగవానుడి ఆశీస్సులన్నీ మెండుగా ఉండాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం.
జై శ్రీమన్నారాయణ.
ఈ రోజు రథసప్తమి సందర్భంగా మొదటి వాహనం సూర్య వాహనం అండి. అలాగే ఈ రెండో వాహనం శేష వాహనము. ఈ ఏడు వాహనాలు అత్యంత వైభవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం బ్రాహ్మణ వీధి చాలా అత్యంత వైభవంగా గత ఏడు సంవత్సరాల నుంచి ఈ దేవస్థానం పైన తిరుమలలాగే ఇక్కడ కూడా చాలా అత్యంత వైభవంగా ఏడు వాహనాలు జరుగుతుంది. ఇప్పుడు ఆరు వాహనాలు జరిగి సాయంత్రం చంద్రవాహనం జరుగుతుందండి. ఈ అత్యంత వైభవంగా ప్రతి ఒక్కరూ భక్తులు పాల్గొని భక్తులు పాల్గొని అందరూ చాలా అత్యంత వైభవంగా దాతల సహకారంతో అలాగే ఈవో గారి సహకారంతో బ్రాహ్మణ సంఘాలు చాలా అత్యంత వైభవంగా జరుగుతుందండి.
గోవిందా.
సురేష్ నా పేరు.
Like, subscribe and press the bell icon for new updates.